Eighty five thousand above chromosomes మనకు సెమీ కాలంలో డిజిక్ట్ అవ్వాలా, స్కానింగ్లో కనిపించేట్లా కనబడాలి. అప్పుడు ఆ డి ఆ జీన్స్ గట్టిగా అవుతాయి బాడీలో. అంటే పిండోత్పత్తి కనే పిండోత్పత్తి నిర్మాణ దశకు సంబంధించిన ఎనర్జీ ఈ దగ్గర సంబంధాల వల్ల కావు. థర్టీ ఫైవ్ పర్సెంట్ అయితే మస్తాయి. అది ఎక్కడో జొల్లుకు పిండం ఏర్పడుతుంది తప్పిస్తే అసలైన ఏదో జొల్లు కతికిటది ఆ అవయవం అంతే, అసలైన నిర్మాణ దశ కానే కదా అది. అందుకే కొంతమంది ఒక రకంగా పుడతారు పిల్లలు, కొందరేమో బాగానే ఉంటారు, గట్టిగా ఉంటాడు, కాళ్ళు చేతులు బాగుంటాయి, తింటుంటాడు, తిరుగుతుంటాడు, మాట్లా మాట్లాడతాడు, స్కూల్లో టాపర్ ఉంటాడు, అన్నీ బాగుంటాయి. ఎక్కడనో లోపం ఉంటుంది మళ్ళీ వానికి. అది పనిచేసేది కూడా పని చేయనట్లు ఏనో లోపం పుడుతుంది చూడండి. వాడు పుట్టి పెరుగు పెరుగుతూ పెరుగుతూ బాగా పెరుగుతాడు. సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత హార్ట్లో ఓలన పడుతుంది, గుండెలో ఓలన తయారవుతుంది. జన్యులోపమే, ఏదో ఒక అవయవానికి ఎఫెక్ట్ పడుతుంది, లోపల ఆర్గనాల్ ఫెయిల్ అవుతుంది, ఎక్కడనో ఎఫెక్ట్ పడుతుంది, కొడుతుంది, అది మాత్రం ఇడవది, తప్పకుండా ఎఫెక్ట్ అవుతుంది. మా పిల్లలు బాగున్నారు అంటారు చూడు చాలామంది, మేము చేసుకున్నాం బాగున్నాం అంటారా, ఎంతవరకు బాగున్నారు అది చూడాలి ఫస్ట్. పుట్టి పెరుగుట్లో బాగున్నారు అనుకున్న కన్నా ఇలా సెన్స్ ఎట్లుంటే, ఇలా సైన్స్ ఎలా ఉంటుందంటే, పుట్టంగానే ఏదో లోపంతో పుడితే పుట్టినరు అనుకుంటారేమో ఇల్లు, పుట్టేటప్పుడు బాగానే పుట్టి ఉంటారు, అది ఎక్కడిదో ఏనో ఎక్కడనో కూడి మంచిగా పుట్టి ఉంటారు. కానీ పోతూ పోతూ పోతన్న దాని ఎఫెక్ట్ తప్పకుండా పడుతుంది. అది చాలామందికి అర్థం కాదు. ఇది ఏదో యోగంలో ఋషులు ధ్యానం చేసి ఉద్ఘాటించి చెప్పిన సత్యాన్ని ఎవడు రుచించకపోవచ్చు, కానీ మోడర్న్ సైన్స్కి ఈ విషయంలో బాగా అవగాహన వచ్చేసింది. వాళ్ళు కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్లు చేసి ఒక్కొక్క డిఎన్ఏని తీసుకొని ఒక్కొక్క బ్లడ్ శాంపిల్, యూరిన్ శాంపిల్, ఒక్కొక్క శవం మీద పరిశోధన చేస్తూ ఉంటే వింత విచిత్రమైనటువంటి మార్పులు కనబడతా ఉండి ఎక్కడి నుండి వస్తున్నవి వల్ల అనేది బ్రెయిన్ పనిచేస్తుండలేదు ఇప్పుడు శాస్త్రవేత్తలకి. ఇది కనిపెట్టినామా, దానికి ఒక యాంటీడోస్ కనిపెట్టినామా, ఒక దానికి ఒక ఇంజెక్షన్ కనిపెట్టినామా, మళ్ళీ ఒకటి పుట్టే, ఇది ఎక్కడ పుట్టారా నాయనా, మళ్ళీ దీనికి ఏం కనిపెట్టాలరో. ఒక్కొక్క దానికి ఒక్కొక్క డ్రగ్ తీసుకురావడానికి తలపానం తోకకొస్తుంది ఇప్పుడు శాస్త్రవేత్తలకి. ఇంత టెక్నాలజీ ఉన్నా కూడా వాళ్ళు ఒక ఇన్సులిన్ తయారు చేయాలన్నా, ఒక ఇంజెక్షన్ తయారు చేయాలన్నా, ఒక వ్యాక్సినేషన్ తయారు చేయాలన్నా ఒక కోణం మీద, ఒక ప్రాతిపదిక మీద మాత్రం ఎప్పుడు చేయరు. ఎన్నో కోణాలు. ఇది ఇంజెక్ట్ చేసిన తర్వాత ఏ ఆర్గన్ మీద పనిచేస్తుంది, దేని మీద ఎఫెక్ట్ అవుతుంది, దేని మీద సైడ్ ఎఫెక్ట్ అవుతుంది, ఇన్ని చూడంగా కూడా మళ్ళీ ఎన్నో ఒకతోన దెబ్బ పడే పడి ఉంటుంది ఆ మెడిసినల్ ఎఫెక్ట్. దగ్గర సంబంధాలు కూడా గంతే చూడు, దగ్గర సంబంధాలు కూడా అంతే, వెరీ డేంజర్. వాడు ఎవడన్నా ఎక్కువ తిననన్న తిన ఏమన్నా నీ వంశం గట్టిగా పుడుతుంది కదా, నీ ఇతనమన్నా గట్టిగా నెగులుతుంది.
రేపు పునరాగమనం, పునరావృత్తి, రేపటి తరాన్ని గట్టిగా కన్నా బయటోని తెచ్చుకొని వంశం నిలబెట్టుకుర్రి. కులాంతరమైనా సరే, కుల అంతర్గతమే కానక్కర్లా, వేరేదైనా పర్వాలేదు, కానీ రేపటి గురించి ఆలోచన చేయండి. అది చాలు ప్రతి ఒక్కరికి. ఇంకా వేరే వాళ్ళ గురించి అవసరం లేదంటే చాలామంది ఎందుకు మేనరిక పెళ్ళిళ్ళు చేసుకుంటారంటే ఒకే ఒక కోణం, ఇంటికి మొగదిక్కు లేకపోతే తమ్ముళ్ళను అన్నోళ్ళను తెచ్చుకొని పెట్టుకుంటారు. పాపం అందరు ఆడపిల్లలు పుడతారు కదా, నా ఇంటి దీపం ఏం కావాలి, కష్టపడి సంపాదించిన ఇంత భూమి ఉంది, పది రూపాయలు ఉన్నాయి అని ఎవడో వచ్చి తింటాడు. ఓడొచ్చినోడన్నా బాగుంటాడో బాగోడో, నడమంతలే ఏమవుతుందో ఏమో, ఈ కాలం బాగాలేదని తిన్న నా ఓడు తింటాడు, కొట్టిన నా ఓడు కొడతాడని బానికి తెచ్చిపెట్టుకుంటారు. కానీ ఇబ్బందులు అవి చాలా ఇబ్బంది. రావణాసురుని సంవాదం ఇదంతా. రావణుడు ఏదో ఒక కోణంలో సీతను తెచ్చుకుంటే సర్వం నాశనం.
అసలు ఆ రిలేషన్ ఎందుకు ఉంది గురుగారు? కరెక్ట్గా ఒకటి
ఏది
అదే మా బావ అనే రిలేషన్ కానీ ఈ రిలేషన్ ఎందుకు ఉందని.
ఏ రిలేషన్ అది?
ఇప్పుడు మేనరికంలా బావ అనే రిలేషన్ కానీ మామ అనే రిలేషన్ కానీ ఎందుకు ఉందని అంటే మన వాళ్ళు అది ఇట్లా
వాళ్ళ అమ్మకు తమ్ముడు కాబట్టి బా మామ, వాళ్ళ అమ్మకు తమ్ముడు కాబట్టి మామ.
ఆ, ఊహా వరుసలలోనే వీళ్ళని చేసుకోవచ్చు అని ఎట్లా వచ్చింది ఉంది అని మన వాళ్ళు అది రాంగ్ అయినప్పుడు ఆ రిలేషన్ ఉన్నా సరే చేసుకోవద్దు అని ఏదైనా ఉంటుంది.
పిచ్చి ప్రశ్న అంటారు దీన్ని.
ఆ,
అమ్మకు తమ్ముడు కాబట్టే మామ, మామ మామనే.
ఆ. అంటే వీళ్ళని చేసుకోవచ్చు అని ఉంటుంది కదా, బావని చేసుకోవచ్చు అని ఉంది.
ఎవరిని చేసుకుంటాం?
ఆయన ఎందుకు చేసుకోవద్దు, బావని ఎందుకు చేసుకోవాలంటారు కదా.
కాదు గురువా, వాళ్ళు మా అమ్మనే ఇట్లా చేసుకోవాలని మనకు ఎలా తెలుసు అంటే ఎవరైనా చెప్పారని తన ప్రశ్న.
ఉమ్,
వాళ్ళనే చేసుకోవాలా, తననే ఎందుకు చేసుకోవాలి, వేరే చేసుకోవచ్చా అని తన ప్రశ్న.
నేను ఒక మాట చెప్పున్నా,
ఉమ్,
తండ్రి తరపు వాళ్ళు ఎవరైనా ఉంటే తండ్రికి తండ్రి, తండ్రికి అన్నా తమ్ముళ్ళు, ఆ అన్నదమ్ములకు పెదనాన్న చిన్ననాన్న పిల్లలు ఉంటారు కదా.
ఉమ్,
ఈ పురుష సంతతి సంబంధించినటువంటి వంశావళి మీద ఎక్కువ దాత్రి ధర్మం ప్రకారంగా ఎక్కువ ఎఫెక్ట్ చూపలేదు, కానీ తల్లి తరపు వాళ్ళ మీద నుంచి చాలా ఎఫెక్ట్ ఉందని చూపారు. అంటే అర్థమైంది, తల్లికి తోబుట్టులు ఉంటారు కదా, అక్కా చెల్లెలు అన్నా తమ్ముళ్ళు, వీళ్ళ తరపు నుంచి రిలేషన్ కలవద్దు ఎక్కువ శాతం.
ఆ, ఆ. అంటే తల్లి వాళ్ళ
తండ్రికి తండ్రికి అక్కా చెల్లెళ్ళు ఉంటారా?
ఆ,
మా నాన్న ఉన్నాడా?
ఆ, ఉమ్, ఉమ్,
మా యప్ప జోగు హనుమంతు, మా యప్పకు ఫస్ట్ మా అక్క పుట్టింది.
ఉమ్,
మా అప్పకు అక్క ఉంది ఒక ఆమె, కొల్లంపల్లికి ఇచ్చిన.
ఉమ్,
మా అప్ప అక్క కొడుకుకి మా చెల్లెలు తీసుకుపోయిరు, ఇది ఎఫెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
మా అమ్మ ఉందా, మా అమ్మకు తమ్ముడు ఉండే, చనిపోయిండు ఆయన, ఇప్పుడు లేడు.
హ్మ్. హ్మ్.
ఆయనకు మా అక్కని అడిగిండ్రి, ఇచ్చిటే ఇది పొరపాటు అవుతుండే మళ్ళా.
హ్మ్. ఆహాహా! అది అట్లయితే రివర్స్ వదిన అంటారు మా దగ్గర.
వదిన
అంటే ఆహ్, మామూలుగా బా మన తండ్రి తరపు నుండి అయితేనేమో బావ అని పిలుస్తారు. ఇట్లా ఏదో రే నాకు చెప్పరాదు కానీ తండ్రి తరపు నుండి అయితే ఆ,
బావ అని ఎవరినంటో తెలుసా అండి? చెల్లెలు భర్తని బావ అంటారు, అక్క భర్తని చెల్లెళ్ళు బావ అని పిలుస్తారు.
మేనబావ అని అంటారు కదా.
బావ మరిది బావ,
ఆ, మేనబావ అంటే మేనత్త వాళ్ళ కొడుకు.
మేనమామ అనాలే కానీ మేన బావ అనకూడదు.
ఆ, మేనత్త వాళ్ళ కొడుకు మేనబావ.
లే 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 విభావ భాష ప్రకారం, విభావ భాష అంటే భాషలోనే విభ విభవించుకొని మాట్లాడాల్సి వస్తే బావ మేన మామ, మేన బావ అనకూడదు.
ఆ, ఉమ్, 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 ఉమ్,
మళ్ళా బావ మరిది ఉన్నది,
ఆ, మేనత్త ఉంటుందా?
మేనత్త ఉంది మళ్ళా. మేన మామ మేనత్త, మేన బావ కాదు.
ఆ,
బావ మరిది ఉన్నాడు, బావ ఉన్నాడు, ఇది సంధి.
ఉమ్, ఉమ్,
అలా మరికొంతమంది ఏం చెప్పారు, తండ్రి తరపు వాళ్ళకు కూడా పిల్లనియొద్దు.
ఉమ్,
అంటే అర్థమైంది, తండ్రికి అక్కనో చెల్లెలో ఉంటుంది, వాళ్ళ కొడుకులు పుట్టింటారు.
ఉమ్,
ఈయన తన పిల్లల్ని వాళ్ళకి ఇవ్వడంలో కూడా కొంత చూసుకో, లేకపోతే తప్పదు అనుకుంటే ఇచ్చుకో, కానీ మ్యాక్సిమం ఇవ్వద్దు.
ఉమ్, ఉమ్,
అమ్మ తరపు వాళ్ళకైతే అస్సలే వద్దని చెప్పుకోవచ్చు, సింపుల్గా చెప్పుకోవచ్చు, ఫ్రీగా చెప్పుకోవచ్చు.
ఉమ్,
లేదు మేము ఇచ్చుకుంటాం చేసుకుంటాం అనుకుంటే అంతా ఈశ్వరార్పణం అస్తు, మనం ఏం చేయలేం కదా దాంట్లో.
ఉమ్.
మనము జీవ నిర్మాణ క్రమాన్ని బట్టి, ఆ జీవ నిర్మాణ క్రమం యొక్క విస్తరణను బట్టి, ఆ విస్తరణను భవిష్యత్తుతో ఎలా తూగుతుందో అనే దాన్ని బట్టి మనం మాట్లాడుతున్నాం. అంతకుమించి మనకేమీ అవసరం లేదు. అర్థమైందా? శుభం.